V S ninety nine news కి స్వాగతం. రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని మెయిన్ లైబ్రరీ వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో విద్యార్థులు పెద్ద ఎత్తున ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. మోతీలాల్ మాట్లాడుతూ చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల సమస్యలపై నేటి నుంచి నిరవధిక శాంతియుత ర్యాలీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణకు, బీసీ డిక్లరేషన్కు అమలు కోసం ఓపిక పట్టామని, కానీ నిరుద్యోగుల విషయంలో ఇప్పటి నుంచి ఆగే ప్రసక్తే లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చే వరకు ఉద్యమాన్ని ఆపేదే లేదన్నారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్రంలో రానున్న రోజుల్లో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా పడకుండా చేస్తామన్నారు.
Group one two three notification వెంటనే, డిఎస్సి వెంటనే, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ పెంచాలి పెంచాలి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచాలి పెంచాలి. ఖబర్దార్ తెలంగాణ. మీరు అరవై అరవై రెండు నుంచి అరవై ఐదు పెంచుకున్నారు. అరవై ఐదు ఎందుకు పెంచుకోవడం? వందకు పెంచుకోరి, వందకు పెంచుకోరు. మీరు పదవి విరమణ వయసును వెంటనే తగ్గించాలి. మీరు నిరుద్యోగులు పది సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల నుంచి ఒక్క ఉద్యోగాలు లేకుండా మీరు సంవత్సరం పదకొండు సంవత్సరాలు ఇచ్చిన ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు లేవు. పదవి విరమణ వయసు పెంచుకుంటూ పోతా ఉంటుంటే మరి నిరుద్యోగులందరూ ఏడపోవాలి? పోయి ఏమైనా క్యాటరింగ్ పని చేపించుకోవాలా, లేదంటే పొలాల్లో పోయి పని చేయాలా, లేదంటే సెక్యూరిటీ గార్డ్ జాబులు చేయాలా? మీరు మీరు పదవి విరమణ వయసును మీరు ఏదైతే ఆలోచన ఉందో మీరు ఖచ్చితంగా మీరు విరమించుకోవాలి. ఇటు నిరుద్యోగులకు, ఇది ఉద్యోగస్తులకు, ఇది అందరికీ ఇబ్బంది అయినటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయం ఇది. ఈ జాబ్ యాభై ఎనిమిది సంవత్సరాలు తీసుకురావాలి, అరవై ఐదు సంవత్సరాలు కాదు, యాభై ఎనిమిది సంవత్సరాలకు మీరు ఏదైనా సరే, వాళ్ళు ఉద్యోగ వాళ్ళు ప్రొఫెసర్లు అయినా సరే, వాళ్ళు ఉద్యోగస్తులు అయినా సరే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా యాభై ఎనిమిది సంవత్సరాలే చేయాలి. అక్కడ అంతకు మించి వాళ్ళు చేయకూడదు. నిరుద్యోగులు పది పదకొండు సంవత్సరాల నుంచి ఇట్లా అలమ ఒక ఎదురు చూపు చూసి ఇబ్బంది పడతా ఉన్నారు. నోటిఫికేషన్స్ విడుదల చేయాలి ఖచ్చితంగా. మీరు ఈ విషయంలో మీరు వెనక్కి తగ్గకపోతే మాత్రం రాష్ట్రం మొత్తం అగ్గిగుండం చేస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా నేను. ఈ రోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ మన లైబ్రరీ దగ్గర నుంచి ఏదైతే మనము ఈ యొక్క ప్రెస్ మీట్ పెడుతున్నామో, ఈ వేదిక నుంచి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మేము ఎస్సీ వర్గీకరణ ఆగినాం, బీసీ వర్గీకరణ, బీసీ డిక్లరేషన్ ఆగినాం. కానీ ఇక మీద మేము ఆగే ప్రసక్తే లేదు. మేము శాంతియుతంగా ఈ రోజు నుంచి నిరవధిక ర్యాలీలు రేపు అశోక్ నగర్లో పెడతాం, దిల్సుఖ్ నగర్లో పెడతాం, అన్ని యూనివర్సిటీలో పెడతాం, అన్ని లైబ్రరీలో పెడతాం. శాంతియుతంగా చేసే ఈ యొక్క పోరాటం మేము చివరి మాకు నోటిఫికేషన్స్ కళ్ల ముందర వచ్చినంత వరకు, మా కళ్ళతో మేము చూసినంత వరకు మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఈ ఉద్యమాన్ని మేము ఆపేదే లేదు. శాంతియుతంగా ఖచ్చితంగా మేము ఈ యొక్క ఉద్యమం చేయబోతా ఉన్నాం. మమ్మల్ని నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల ముందర మీరు చెప్పినటువంటి మాట మీరు తప్పినప్పుడు మీరు ఇంక మేము మేము మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. మేము టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పినా, ఏ ముఖ్యమంత్రి చెప్పినా, ఏ రాహుల్ గాంధీ చెప్పినా కూడా మేము వినిపించుకోము. మేము మాకు కళ్ళ ముందర నోటిఫికేషన్స్ కనబడినంత వరకు, మాకు కళ్ళ ముందర నోటిఫికేషన్ మేము చూసినంత వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపం. మేము ఈ ఎమ్మెల్సీలో ఖబర్ కాంగ్రెస్ పార్టీ హటావో జాబ్ క్యాలెండర్ బచావో అనే ఒక నినాదంతో పోతున్నాం. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా వేయకుండా మేము ప్రచారం చేస్తాం. యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు కూడా మేము పిలిపిస్తా ఉన్నాం. మాకు జాబులు ఇవ్వండి, మీకు ఎంపీటీసీ ఉద్యోగాలు మేము ఇస్తాం. మాకు జాబులు ఇవ్వండి, మీకు ఎమ్మెల్సీ ఉద్యోగాలు మేము ఇస్తాం. మేము పరీక్ష రాయకుండా మాకు ఉద్యోగాలు ఇవ్వనప్పుడు మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మేమెందుకు మీకు ఓట్లు వేయాలి? ఈ యొక్క నినాదంతో రేపు స- మనము అశోక్ నగర్ లో పోతున్నాం, దిల్సుఖ్ నగర్ లో పోతున్నాం, అన్ని లైబ్రరీలో శాంతియుతంగా నిరసన చేస్తున్నాం. కాబట్టి క- క- ప్రభుత్వానికి మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇక మీ జాబ్ క్యాలెండర్ వద్దు, ఏమొద్దు, మాకు ఒకటే ఒకటి కావాలి, మాకు నోటిఫికేషన్స్ ఆన్ the spot లో మాకు కావాలి. ఎప్పుడు వేస్తే అప్పటి వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపితే ఆపేదే లేదు. మీరు వేసినంత వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం.